మనందరికీ విజయవాడ వరదలు గుర్తున్నాయిగా, బుడమేరు వరదలు. అయితే ఆ బుడమేరు ప్రాజెక్టు మీద తెలుగుదేశం పార్టీ మీడియా వారాంతపు పలుకుల అధినేతకు పవర్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, దానివల్ల కూడా వరదలు విజయవాడ మీదకి వచ్చాయి అని అప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అది దానికి అడ్డంగా ఉంది అని, దాన్ని తొలగించాలి అని, దాని పర్మిషన్ రద్దు చేయాలి అని పెద్ద ఎత్తున డిమాండ్స్ వినిపించాయి. Of course Telugu Desam party media యజమానికి సంబంధించినటువంటి పవర్ ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కనీసం టచ్ చేసే ఆలోచన కలలో కూడా చేస్తుంది అని చెప్పి ఎవరూ అనుకోలేదు, అది వేరే విషయం. బట్ అదే సమయంలోనే తాజాగా ఆ ఆ పవర్ ఆ పవర్ ప్రాజెక్ట్ యజమాని వారాంత పలుకులేనకు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఒక పవర్ గిఫ్ట్ ఇచ్చింది. తనకు సంబంధించినటువంటి ఆ పవర్ ప్రాజెక్టుతో ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి, ఈ ప్రభుత్వం వీళ్ళంతా పదహైదు సంవత్సరాలకు పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ అనేటివి కుదుర్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ పవర్ ప్రాజెక్ట్ నుంచి పదిహేను సంవత్సరాల పాటు విద్యుత్ కొనాలి అని చెప్పి ఒక ఒప్పందం, పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ అంటారు. ఒకసారి పీపీఏ కుదుర్చుకుంటే దాన్ని అంత తర్వాత ప్రభుత్వాలైనా అంత ఈజీగా రద్దు చేయడం కుదరని పని, అంత సామాన్యంగా జరగదు. మనకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ రివ్యూ చేసే ప్రయత్నం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కాదు, అంతర్జాతీయంగా కూడా ఎలాంటి ప్రెజర్ ఎదుర్కోవాల్సి వచ్చిందో ఆయన. సరే, ఇప్పుడు ఇది ఏమీ పెద్ద ఆశ్చర్యం లేదులేండి. తాను చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వానికి ఎంత సేవ చేస్తారు. సరే, పేరు మీడియా అని చెప్పుకున్నా సేవ అయితే చాలా చేస్తారు కదా. మరి ఆయనకు సంబంధించినటువంటి కంపెనీతో ఒప్పందం కుదుర్చుకోవడం వాళ్ళిద్దరి మధ్య చూసుకుంటే ఇది న్యాయబద్ధం, ధర్మబద్ధం. అండ్ ఇక్కడ వీళ్ళు ఈ ఈ ఒప్పందాల్లోనే క్లియర్గా ఉంది. ఎందుకంటే ఇది అడ్హా అడ్హాక్ అగ్రిమెంట్. అడ్హాక్ అంటే అడ్హాక్ అంటే ఎట్లా చెప్పాలి అంటే ముందస్తు ప్రణాళిక ఏమీ లేదు వీళ్ళ దగ్గర తీసుకోవాలి అని. ముందస్తు ప్రణాళిక లేకుండా ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి అవసరం కోసం ఈ అగ్రిమెంట్ కుదుర్చుకుంటున్నాం, అవసరం ఉంది కాబట్టి పవర్ కొంటూ ఉన్నాము అని చెప్పి అందులోనే ఉంది అడ్హాక్ అని. సో దాని మీనింగ్ ఇది ఎగ్జాక్ట్గా. సో వెరసి మొత్తం మీద అయితే బుడమేరు మీద ఉన్నటువంటి పవర్ ప్రాజెక్టు దాని చుట్టూ విమర్శలు వస్తూ ఉన్నా, లేకుంటే మరొకటి మరొకటి అనిపించినా సరే, నేను చాలాసార్లు చెప్పాను జనానికి మర్చిపోయే లక్షణం ఉంటుంది. అందుకనే ఇప్పుడు పాలక పక్షాలైనా కూడా ప్రతిసారి హామీలు ఇచ్చి మాట తప్పుతూ ఉన్నా కూడా ప్రజలు ఎందుకు మళ్ళీ ఓట్లేస్తారంటే మతి మరుపు ఉంటుంది కదా.
ఏ ఏముంది లేని మర్చిపోతారని. ఇప్పుడు కూడా బుడమేరు వరదలప్పుడు అంత పెద్ద చర్చ జరిగా ఈ పవర్ ప్రాజెక్టు చుట్టూ కూడా. సీన్ కట్ చేస్తే ఇప్పుడు వాళ్ళతోనే పదహైదు సంవత్సరాలకు పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఏదైనా అట్లే ఉంటుంది మిస్టర్.